నియోజకవర్గ అగ్రిగోల్డ్ బాధితులను ఈరోజు రోజు మన శాసనసభ్యులు శ్రీ కందిగుంట వెంకటప్రసాద్ గారికి మన రాష్ట్ర కమిటీ మిగు మేరకు ఇచ్చిన వినతి పత్రాన్ని అందజేయడం జరిగినది దాదాపు పది సంవత్సరాల నుండి అగ్రిగోల్డ్ సంస్థలు కొన్ని లక్షల మంది డబ్బులు కట్టి గోల్డ్ కంపెనీ బోర్డు తిప్పేసిన తర్వాత కట్టిన బాధితులు డబ్బులు రాక ప్రతిరోజు చచ్చి బతుకుతున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో మా అగ్రిగోల్ గురించి ప్రస్తావించి నేను మీకు తప్పకుండా సాయం చేస్తాను ఆదుకుంటానని చెప్పిన విధంగా రేపు సోమవారం జరగబోయే బడ్జెట్ సమావేశంలో అగ్రిగోల్డ్ బాధితులకు మాకు కేటాయింపులు చేసి అగ్రిగోల్డ్ బాధితులను త్వరగా ఆదుకోవాలని కోరుకుంటున్నాము ఈ ప్రస్తుత బడ్జెట్లో చిన్న మొత్తాలు పదివేలు ఇరవై వేలు ఇంకా బిగిలి ఉన్న మొత్తాలను అందించి అలాగే పెద్ద మొత్తాలను అగ్నిగోల్డ్ భూములు అమ్మేసి మా డబ్బులు మాకు చెల్లించే ఏర్పాటు చేయవలేనని ఈరోజు మన ఎమ్మెల్యే గారి ద్వారా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వినతి పత్రం ఈ రోజు కదిలి బాధ్యత బాధితులందరూ సమర్పించడం జరిగినది మన అగ్నిగోల్డ్ భూములు రాజకీయ నాయకులు చాలా మంది స్వాధీనం చేసి ఎర్రచందనము టేకు అలాంటి మొక్కలన్నీ నరికి కలప అమ్ముకుంటున్నారు దానికి మన అగ్రిగోల్డ్ వ్యక్తులు పోయి అడిగితే మీరు మాకు ఇక్కడ వస్తే కాళ్ళు నరికేస్తాము అది అని చెప్పి బెదిరిస్తున్నారు కాబట్టి అన్యాక్రాంతమవుతున్న అగ్రిగోల్డ్ భూములను దయచేసి ఆదుకొని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని వాటిని అమ్మి అగ్రిగోల్డ్ బాధితులను అందరినీ ఆదుకోవాలని మనము ఈ விநிதி பத்தம் தாா அந்த